హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాల్టి వ్లాగ్ సండే మార్నింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ దోశలు వేస్తున్నానండి. దోశలు వేసేటప్పుడు నిజంగా నాకు ఈ మధ్య ఎందుకు కాలు నొప్పులు స్టార్ట్ అయ్యాయి అనమాట. ఈ టైఫాయిడ్ వచ్చి తగ్గిన తర్వాత నుంచి ఇంక అందుకే నిల్చోలేక ఇలా కూర్చొని అయితే దోశలు వేస్తున్నా. ఈ దోశలు వేసినప్పుడు నిజంగా అండి అంట్లు తక్కువ పడతాయి, కానీ ఈ కాలు నొప్పులు మాత్రం వచ్చేస్తాయి. అదే ఇడ్లీ వేసామనుకోండి అంట్లు మాత్రం ఎక్కువ పడతాయి. ఏదైనా ఒకటే శ్రమ, ఇది కడుక్కోవాలి, ఇది వేసుకోవాలి అంతే. ఇంకా సండే కదా కొంచెం ఆరంగా తింటారులే అని చెప్పి ఇక్కడ కొంచెం ఓపిక చేసుకొని దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే నన్ను ఎగతాళి చేస్తున్నారు, దోశలు ఇలా కూడా వేస్తారా కూర్చొని అని చెప్పేసి. ఇది వరకు రోజుల్లో దోశలు అమ్మేవాళ్ళు, దోశలు అంగట్లు అంతా కూర్చొనే కదండి వేసేవాళ్ళు, కింద కూర్చొని. సో ఎలా అయితే ఏముంది, నీకు వేసి పెట్టడం కావాలని చెప్పి నేనైతే సెటైర్లు వేస్తున్నా. మొత్తానికి వేసేసానా. ఇంకా మా వాడికి సంబంధించి అయితే అలా ఆకారాలు దోశలు అయితే వేసేసానండి. ఇంకా నిన్న సాంబార్ చేశాను, అది కొంచెం మిగిలింటే ఫ్రిడ్జ్లో పెట్టున్నాను. ఇంకా అది పొద్దున్నే వేడి చేస్తున్నాను అనమాట, దోశలో వేసుకొని తినచ్చులే అని. మా వాడికి మిక్కీ మౌస్ దోశలు, రకరకాల బొమ్మల దోశలు వేయమంటే ఇంకా అవైతే వేసేసి ఇచ్చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా చట్నీ అయితే ఆ రోజు ఏం చేయలేదండి, ఇంకా సాంబార్ ఉంది కదా ఇంకా దాంతోనే కానిచ్చేసాము. మధ్యాహ్నంకి ఏదో ఒకటి కుక్ చేసుకోవచ్చులే అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ దోశలు వేసేసాక మీతో మాట్లాడుతున్నాను. ఆ సాంబారు మనకు నెక్స్ట్ డే కొంచెం చిక్క పడుతుంది కదా, అందుకే ఇంకొంచెం వాటర్ వేసి కొంచెం సేపు మరిగిచ్చాను. అలా వేయడం వల్ల దోశలకు మరీ చిక్కగున్నా బాగుండదు కదా, ఇంకా అందువల్ల అనేసి. ఏంటక్క ఫ్రిడ్జ్లో పెట్టి తింటున్నారా అని అనొద్దండి, ఇంకేం చేస్తామండి, ఇద్దరమే కదా, మిగిలిపోయింది అయితే పడేయలేం కదండి ఇప్పుడున్న రేట్లకి. జస్ట్ ముందు రోజు మిగిలింది నైట్ ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్కి యూజ్ చేసేస్తాను, అంతేకాని ఒకటి రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి అలా అయితే వాడనులేండి. అవి కూడా రేరు ఇలా.
హలో ఎవ్రీవన్, సో ఇప్పుడే టిఫిన్ అయితే అయిపోయిందనమాట. అయితే నేను అస్సలు వాటర్ అనేది ఈ మధ్య తీసుకోవడం వల్ల, బాడీలో తీసుకోకపోవడం వల్ల బాడీలో చాలా చేంజెస్ వచ్చేసాయి, చాలా సఫర్ అయ్యాను కూడా అండి. ఇంకా అందుకే కూర్చొని కొంచెం వాటర్ అయితే తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఫోన్ చూస్తూ అన్నా అట్లీస్ట్ వాటర్ తీసుకుంటే మనకు కొంచెం వాటర్ తీసుకున్న ఫీల్ వస్తుంది కదా, అందుకోసము అట్లీస్ట్ ఒక లీటర్ అన్నా రోజుకి తాగిన వాళ్ళం అవుతామని చెప్పి కూర్చొని తాగుతున్నానండి. నిజంగా నేను వాటర్ తాగడం అనేది చాలా చాలా మర్చిపోతా. అందరికీ నేను చెప్తా కానీ నేను తాగడం మర్చిపోతాను అనమాట. అదేంటో తెలీదు, వాటర్ విషయంలో వచ్చేస్తే అంత గుర్తుండదు. దానివల్ల మనం ఊరికూరికే సఫర్ అయిపోతాం. నేనే కాదండి, లేడీస్ చాలా మంది కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉండొచ్చు. అన్ని పనులు చేస్తాం ఇంట్లో, రకరకాల వంటలు అన్నీ చేస్తాం, కానీ ఈ వాటర్ తీసుకోవడం అనేది మర్చిపోతాము. అది వాటర్ తీసుకోలేనప్పుడు అట్లీస్ట్ మజ్జిగన్నా మనం రోజుకి ఒక రెండు మూడు గ్లాసులు తీసుకుంటే అక్కడికి లెవెల్ అవుతుంది, బాడీలో వేడి అనేది రాకుండా ఉండడానికి. ఒకసారి చూసుకోండి, అలా సఫర్ అవ్వద్దు. ఇంకా అది ఇప్పుడైతే టిఫిన్ అయిపోయింది కదా, ఇంకా మా హస్బెండ్ అయితే వెజిటేబుల్స్ తీసుకురావడానికి వెళ్ళారనమాట. అవి తీసుకొస్తే ఇంకా కర్రీ అనేది చెయ్యాలి. నేను ఒక్కొక్కటి ఉంటే ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క ఒక్కొక్క వెజిటేబుల్ వేసి సాంబార్ చేసా. అంటే అన్ని రకాలు లేవు, ఓన్లీ క్యారెట్, బెండకాయలు, వంకాయ, దోసకాయ అంతే. ఇప్పుడు ఇంక వెళ్ళారు, కొన్ని చెప్పాను, దుంపలు అవి తినొద్దన్నారనమాట. ఇంక అందుకని దుంపలు అవి తీసుకురాకుండా మిగిలినవి తీసుకురమ్మని చెప్పాను అనమాట. ఇంక రేపటి నుంచి మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోతాయి కదా, స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి అంటే ఇంకా క్యారేజ్కి ఏదో ఒకటి కావాలి. మా వాడికి పులుసు కూరలు అలాంటివి తినడు, వాడి క్యారేజ్లోకి అంతా పప్పు, ఫ్రై ఇలాంటి కర్రీసే ఉండాలి.
లేదంటే రైస్, ఈ పులిహోరలు, వామ్ రైస్ ఇలాంటివి వండాలన్నమాట. పులుసు కూరలు తినడు, కారం కదండి పిల్లోడు తినలేడు, అసలు అడిగి లైక్ చేయడు. అది పెట్టామంటే బాక్స్ అలా వెనక్కి తెచ్చేస్తాడు. పెరుగన్నం ఒక్కడు తింటాడు. అది ఎందుకు పెట్టావు, నాకు నచ్చలేదు కదా, నాకు నచ్చంది ఎందుకు పెట్టావు అంటాడు. ప్రస్తుతానికి ఆయన అక్కడ కూర్చొని సోఫా అంటే దుండులతో సోఫా లాగా సెట్ చేసుకొని కూర్చొని ఉన్నాడు. చూపిస్తాను చూడండి. దుండులు వేసుకొని సోఫాలా కూర్చున్నాడు అనమాట. అక్కడ మంచం మీద మీకు కనిపిస్తున్నాయి కదా, అవి రాగులు. నిన్న ఎండలో పెట్టి పెట్టాను. ఇంకా అవి ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి పిండిలాగా. ఇంట్లోనే చేసుకుంటాం కదా రాగి పిండి, దానికి రాగులు అనమాట అవి. నాకు ఒకసారి బయట పిండి తీసుకొచ్చాను, అప్పటి నుంచి నాకు అది ఎందుకో ఆ పిండి నచ్చలేదు, ఇంకా అందుకే ఇలా పట్టేసుకుంటున్నా. బెంగళూరులో ఉన్నప్పుడు బయటే తెచ్చుకునేవాళ్ళం, అంటే మిల్లులో ఆడిస్తారు కదా, ఆడిచ్చే దగ్గరికి వెళ్ళేసి తెచ్చుకునేవాళ్ళం అనమాట. అది కొంచెం బాగుండేది, ఎందుకంటే వాళ్ళు కొంచెం అంటే ఆడించడానికి వెళ్ళిన వాళ్ళ దగ్గర ఏమైనా కొంచెం అలా అలా తీసి పెడతారేమో, అది ఆ సేల్ చేసేవాళ్ళు. ఒకసారి మీరు వీడియోస్లో కూడా చూసి ఉంటారు. ఇక్కడ పిండి తెచ్చినప్పుడు బియ్యం పిండి కలిపినట్టుగా అనిపించింది నాకు ఎందుకో, అందుకే ఇంకా స్వచ్ఛంగా రాగులు తీసుకొచ్చేసి కడిగేసి ఎండబెట్టి మిక్సీ పట్టేసుకుంటున్నాను ఎప్పటికప్పుడు. రాగి మనం డైట్లో యాడ్ చేసుకోవాలండి ఖచ్చితంగా. గుర్తున్నప్పుడన్నా తాగడానికి ట్రై చేయండి, గుర్తు లేదు మర్చిపోతాం అన్నప్పుడు అట్లీస్ట్ గుర్తున్న రోజన్నా తాగడానికి ట్రై చేద్దాము. అప్పుడు అలా అలా మెల్లిమెల్లిగా అప్పుడప్పుడు తాగుతూ తాగుతూ ఉండడం వల్ల ఇది మనకు అవసరం అనేది మన మైండ్కి మన చెప్పుకుంటూ అది మనకు అది అలవాటుగా మార్చుకోగలుగుతాం అని నేను అనుకుంటున్నా. ప్రస్తుతానికి కదండి ఇంకా వ్లాగ్ అనేది వీలైనంత వరకు షూట్ చేస్తానండి, మ్యాక్సిమం టు మ్యాక్సిమము. ఎందుకంటే వ్లాగ్స్ పెద్దగా లైక్ చేయట్లేదు కదా, కాకపోతే అక్కడక్కడన్నా కొంచెం షూట్ చేద్దాము. ఒక రోజు మొత్తాన్ని మనం షూట్ చేయలేకపోయినా ట్వంటీ ఫోర్ అవర్స్లో జస్ట్ అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ షూట్ చేస్తే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది. అందుకే ఇప్పుడిప్పుడే వ్లాగ్స్ అనేది మళ్ళీ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. మీ ఒపీనియన్ ఏంటి, వ్లాగ్ స్టార్ట్ చేయమంటారా, ఆపేయమంటారా, షార్ట్సే పెట్టమంటారా అనేది చెప్పండి. మనకు షార్ట్స్కే నాకు ఎడిటింగ్ టైం అయిపోవడం వల్ల లాగులు చేయలేకపోతున్నా. బట్ ఇంకా నుంచి లాగులు చేద్దాం అనుకుంటున్నా. ప్రతిసారి ఎప్పటికప్పుడు అనుకుంటా, మళ్ళీ వ్లాగ్ పెట్టాక ఒక వంద వ్యూస్ కూడా లేనప్పుడు ఎందుకులే, ఇంట్రెస్ట్ లేనప్పుడు సబ్స్క్రైబర్స్కి మనం పెట్టడం ఎందుకబ్బా అనిపించింది. అంటే మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అదే పెట్టాలనిపిస్తుంది నాకు, ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎందుకులే అనిపిస్తుంది. అసలే మన ఛానల్ అంతంత అంతంత మాత్రం గ్రోతింగ్ ఉంటూ ఉంటుంది, అంత ఫాస్ట్గా ర్యాపిడ్ గ్రోత్ ఏం రాదు కదా. కాకపోతే ఇంకా ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను కాబట్టి ఇది నాకు ఒక అలవాటు కదా, ఒక వ్యసనంలాగా అయిపోయింది. చేయలేదనుకోండి ఎంత బాగోలేకపోయినా అయ్యో ఈరోజు వీడియో లేదే, అయ్యో ఈరోజు వీడియో లేదే, ఇలా ఆలోచనలు వస్తాయన్నమాట. దానికంటే ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తే పోతుంది అనిపిస్తుంది. సో అది మరి ఎక్కువ మాట్లాడేస్తున్నాను అనుకుంటా, మళ్ళీ మాట్లాడతాను. బాయ్. ఎంతవి జాంకాయలు చూపి?
తీసుకున్న రూపాయలు ఇరవై రూపాయలు పడుతుంది.
పర్వా ఇరవై రూపాయలకి మూడా?
పెద్ద
ఇరవై రూపాయలకి మూడైతే పర్వాలా, పెద్దగానే ఉన్నాయి, బాగున్నాయి. కూరగాయలు ఏం లేవంటండి మార్కెట్లో కూడా.
మామిడికాయ తెచ్చిన మామిడికాయ నిమ్మకాయ
ఈ పచ్చి పచ్చి నిమ్మకాయలు చెప్పుల షాపురా, పచ్చి నిమ్మకాయలు ఇవి.
చెప్పమా
ఇవెంత నిమ్మకాయలు?
ఇరవై రూపాయలు తెచ్చినాయి, పదికి మూడు ఇచ్చింది.
బీరకాయలు కూడా అంతేం బాగోలేవు. ఆదివారం అయినా పెట్టలేదా ఏంటి?
ఉండే బెరకాయ బాగానే లేతకాయ చూడు.
ఏ అంత పైన జీడ జీడగా ఉంది.
ఏం ఆ కావాలి తీసేస్తా.
ఏందిరా నీకు చెప్పులు పిచ్చి.
లేవు రే, అట్లా చెప్పింది నువ్వు వస్తావని కావద్దని చెప్పిల్లా. రేపు తెస్తా, రేపు రేపు స్కూల్కి వస్తావా తీసుకుందిరా.
నేను మళ్ళీ దశ నేను వస్తాలే, మళ్ళీ పోదాం మనము. నువ్వు ఒక్కడే పోతే వాళ్ళు డబ్బులన్నీ తీసేసుకుంటారు.
డబ్బులు
అంత బా ఫ్రెష్ తాజాగా ఏం అనిపించట్లే నాకు. కాకపోతే
ఏ తాజాగా ఉంటుంది అంతే కదా, తాజా ఏం తాజా ఎంతకాల తాజా ఏం
బెండకాయలు ఇవంతా తెచ్చారు. సరేలే.
పది రూపాయలు అల్లం.
రే మా వాడు చూడండి స్పూన్ కొని డబ్బులు పట్టుకున్నాడు. చాక్, కొత్త చాక్ దశు, కొత్త చాకు కొనుక్కొస్తే మీరు చాకు తెచ్చుకున్నారు, నాకు స్పూన్లు వేయి అని చెప్పి డబ్బులు పట్టుకొని నన్ను తీసుకెళ్తారా కోసేసేయమని.
ఎవరే తెగిపోద్ది తీసుకో.
చూడు భలే ఏడుస్తున్నావు దశు, కంట్లో నీళ్ళు రాకుండా ఏడుస్తున్నావు. నేను తెచ్చుకుంటాను ఇల్లు అంటున్నాడండి.
ఉప్పు కారం వేసుకుంటావు, తింటావు అట్టే.
ఏంటిది? ఏం పిల్లోడ్రా బాబు.
చూడే బాలేదా?
ఏంటిది
ముప్పై ఆరు తీసుకురా పెట్ట.
మరీ అంత గట్టిగా ఏం లేదులే, ఒక రకంగా ఉంది. డీమార్ట్లు అయితే మంచిగా ఉంటాయి. ఏంటో చాకులు అసలు పొదును పోతున్నాయి, అసలు ఉండట్లేదు, ఎందుకో మరి తెలియదు. కొన్నాళ్ళకి వెళ్ళిపో పోతున్నాయి. పొదును పోలేదు కానీ మన చాకు విరిగిపోయింది కదా, బెంగళూరులో తీసుకుంది.
బాగుంది ఇది కూడా.
పొదును పెడుతున్నారు ఇంటి దగ్గరికే వచ్చి ఒక అతను, బాగానే ఉందిలే పర్లా.
ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు కూడా ఉన్నాయి.
నేను మొన్న పది రూపాయలు ఒకటి పట్టుకొచ్చా ఇంటి దగ్గర. అయితే అది తెగట్ల, అంటే క్యారెట్లు ఇలాంటి దుంపలు ఉంటాయి కదా, గట్టిగా ఉండి తెగట్లేదు అనమాట అది, అందుకు గట్టిగా తీసుకొచ్చారు మళ్ళీ.
ఓయ్
టమోటాలు ఎంత ఉన్నాయి కేజీ?
ముప్పై ఏడు
ముప్పై ఏడు రూపాయలా?
నలభై కాయ
ఇవా? ఏం తగ్గట్లే అసలు టమోటాల రేటు.
యాభై గ్రాములు వేస్తాను నేను.
కేజీ పదికి వస్తే టమోటా పచ్చడి పెట్టుకుందాం అనుకుంటే అది పదికి ఎప్పుడు వచ్చిద్దో ఏంటో మరి. ఇవి ఇంతే కూరగాయలు. అల్లం పది రూపాయలా? లేత అల్లం కాబట్టి ఇచ్చారు పర్లా, కానీ పది రూపాయలకి
ఏడు
పది రూపాయలుగా అంత అల్లం అసలు ఇది ఇదివరకు అల్లం బాగా రేటు ఉంది కదా.
అల్లం డెబ్బై రూపాయలు కేజీ తెచ్చింది.
మరే
ముదురు ముదురు దుంపలు.
ఈ పులుసు వచ్చిద్దంటావా ఈ నిమ్మకాయలకి?
నూట అరవై
నిమ్మకాయలు ఎంత? కాయ పదికి మూడు పర్లా.
పదికి మూడు.
తేకపోయావా ఇంకో పదికి దిష్టికి కట్టుకోవడానికి, దిష్టికి కట్టుకోవడానికి పనికి వస్తాయి ఇలాంటి కలరు.
మేము ఎట్లున్నాయేమో
బాగానే ఉన్నాయిలే.
సోమవారం చూస్తే కొనసాగి చేసేది. ఏం చూడ బేకాయ వస్తుంది,
ఒరే ఉండరా, వెళ్తాడు ఇప్పుడే కదా కూరగాయలు తీసుకొచ్చింది.
బేకాయ
చూడండి కోతిలాగా చేస్తున్నాడు. కోతే నిజంగా మా ఇంట్లో కోతి పనులన్నీ చేస్తాడు అసలు. డబ్బులు పట్టుకొని కొనిస్తారా బీరకాయలు తినేమంటున్నా అంటున్నాడు. వెళ్ళి తెచ్చుకో నువ్వు వెళ్ళి.
ఏం కావాలి నీకు?
కంగారే అండి. ఇప్పుడు నన్ను డ్రెస్ చేంజ్ చేయించి తీసుకెళ్తున్నాడు షాప్కి. కాలు ఒక పక్క బాగోలేదు అసలు, నేను దిగలేకపోతున్నా స్టెప్స్ కూడా. నీకో నా కాలు వాసింది నొప్పి.
మరి తెచ్చుకోవచ్చు కానీ ఒక్కడు వెళ్ళి. ఇంకా మొత్తానికి అయితే వెళ్ళేసి వచ్చి ఇక్కడ వంకాయ మామిడికాయ కర్రీ, సారీ అండి బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంక కొంచెం ఫాస్ట్గా అయిపోయే కూర ఏమైనా ఉంది అంటే అది బీరకాయే కదా. ఇంకా ఆ బీరకాయలను కట్ చేసి ఈ విధంగా బీరకాయ తీయగా అయితే చేసేసాను. ఇంకా నాన్ వెజ్ అది ఇప్పుడు తినం కాబట్టి ఇంకా బీరకాయ మసాలా కర్రీ చేసేసా. ఇంకా నా మధ్యాహ్నంకి స్నాక్స్ కింద చాట్ చేద్దామని చెప్పి ఇక్కడ వైట్ శనగలు ఉంటే అవైతే నానబెట్టాను అనమాట. బఠానీ చాట్ చేద్దామని. ఇంట్లో ఉన్నప్పుడే కదండి, పాపం బాబు అయినా పొద్దున్న స్కూల్కి వెళ్ళిపోయి ఈవినింగ్ వచ్చేస్తున్నాడు. ఇంకా మా హస్బెండ్ కూడా అంతే, ఇద్దరు మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్కి బయలుదేరారంటే ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ వరకు రారు. నాకే అలా అనిపించింది, పాపం పొద్దున్న వెళ్ళి ఇప్పుడు వస్తున్నారు ఏం తింటారా అని. ఇంక ఇక్కడ వచ్చేసి ముగ్గురం కూడా ఒకే బౌల్లో వేసుకొని తింటూ ఉన్నాం అనమాట. ఇది రేపు మార్నింగ్కి, ఇంకా సండే అయిపోయింది, మండేకి ఇంక మరి స్టార్ట్ చేయాలి కదా. ఇంకా మండే మార్నింగ్ అయితే ఇక్కడ కాకరకాయలు అనేవి ముందు రోజే కట్ చేసేసి పెట్టి ఉప్పు పసుపు వేసి మూత పెట్టి పెట్టేస్తాను అనమాట. పొద్దునకి ఆ చేదంతా దిగిపోతుందిలే అని. అప్పటికి టైము ఫార్టీ టు నైన్ అవుతుంది కనిపిస్తుంది కదా. ఇంకా ఆ తర్వాత పాలు వెచ్చపెట్టేసుకొని ఇంకా బాబుకి ఇచ్చేసి ఇంకా పాలు తోడు పెట్టేసి గ్యాస్ అంతా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. దోశ పిండి కూడా వేసాను. ఆ దోశ పిండి నేను వ్లాగ్లో షూట్ చేయలేదులేండి, షార్ట్ కింద షూట్ చేశాను అనమాట. ఇంకా ఆ దోశ పిండిని అయితే అలా బయట పెట్టి పెట్టేశాను అనమాట. కొన్ని కొన్ని క్లిప్స్ నేను షార్ట్స్లో యూస్ చేసినవి మళ్ళీ వ్లాగుల్లో యూస్ చేయట్లేదండి, ఎందుకంటే బోర్ కొడుతుంది కదా. చాలా మంది వ్లాగుల్లో పెట్టినవి మళ్ళీ షార్ట్స్లో కూడా పెడుతూ ఉంటారు, బట్ నాకు అలా నచ్చదు. ఏదో ఒక దేనికి దానికి అది ఉంటే బాగుంటుంది. ఇప్పటికే మనకి షార్ట్స్ చాలా వరకు బోర్ కొడుతూ కూడా ఉంటాయి కొంతమందికి. అంటే ఒక ఇప్పుడు ఒక ఫెస్టివల్కి సంబంధించి రెండు మూడు వెళ్ళిపోతే ఇంకా అలాంటిది వ్లాగుల్లో అదే పెట్టి షార్ట్స్లో అదే పెడితే మీకు కూడా బాగుండదు కదా. సో అందువల్ల ఇంక ఇదండి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే ఛానల్ని